KTV RK న్యూస్కు స్వాగతం. అద్భుత విజయం అందించిన ప్రేక్షకులకు ధన్యవాదాలు. శివజ్యోతి థియేటర్లో మారుతినగర్ సుబ్రహ్మణ్యం సినిమా యూనిట్ సందడి. మారుతినగర్ సుబ్రహ్మణ్యం సినిమా యూనిట్ ఆదరిస్తున్న ప్రేక్షకులకు, దేవుళ్లకు చిత్రం యూనిట్ ధన్యవాదాలు తెలిపింది. ఇప్పటి వరకు విలన్ క్యారెక్టర్గా, యాంకర్గా చేసిన రావు రమేష్ ప్రధాన పాత్రలో రూపొందించిన మారుతినగర్ సుబ్రహ్మణ్యం నవ్వులు పువ్వులు పూయిస్తూ విజయవంతంగా ప్రదర్శించబడుతున్న చిత్ర యూనిట్ విజయయాత్రలో భాగంగా రాజమండ్రిలో ఈ చిత్రం ప్రదర్శిస్తున్న శివజ్యోతి థియేటర్లో బుధవారం సాయంత్రం విచ్చేసి సందడి చేసింది. లక్ష్మణ్ కార్య రచన, దర్శకత్వం వహించిన ఈ సినిమాలో రావు రమేష్, అంకిత్ కోయి, ఇంద్రజ, రమ్య పసుపులేటి, అజయ్, హర్షవర్ధన్, శివనారాయణ, అన్నపూర్ణ, ప్రవీణ్ తదితరులు నటించారు. బుజ్జిరాయుడు పెండ్యాల మోహన్ కార్య నిర్మించారు. ఋషి మర్ల, ప్రసాద్ మర్ల సహ నిర్మాతలుగా ఉన్నారు. స్టార్ డైరెక్టర్ సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పించారు. ఇక ప్రమోషన్లో అల్లు అర్జున్ పాల్గొనడంలో ఈ సినిమా అందరి దృష్టి ఆకర్షించింది. ఈ చిత్రం ప్రదర్శిస్తున్న సమయంలో విశాఖ నుంచి యూనిట్ సభ్యులు వస్తారని కానవరం గాయత్రి కాలేజీ విద్యార్థులను కొందరు, ఆదిత్య కాలేజీ విద్యార్థులు సినిమాకు వచ్చారు. సినిమా అయిపోయినా ఇంకా చేరుకోలేదని దీంతో మళ్ళీ సినిమా మొదటి నుంచి ప్రారంభించారు. ఇంతలోనే వర్ధమాన నటుడు అంకిత్ కోయ, నటి రమ్య పసుపులేటి, డైరెక్టర్ లక్ష్మణ్ కార్య విచ్చేసి స్క్రీన్ దర్శకత్వం ఏర్పాట్లు విచ్చేసిన వేదిక దగ్గరకు చేరుకున్నారు. ఇంత తొందరగా వర్ధనును ఆలస్యమైందని, సినిమా ఎలా ఉంది, బాగుందా, ఇదే థియేటర్లో మరో 2 వారాలు ఆడాలంటూ ప్రేక్షకులను పలకరించారు. సినిమాలోని ఒక పాట చరణం పాడటంతో ప్రేక్షకులు కూడా గొంతు కలిపారు. తమ కోసం వెయిట్ చేసిన గాయత్రి కాలేజీ విద్యార్థులకు అంకిత కృతజ్ఞతలు చెబుతూ కాలేజీ ఫ్రెషర్స్ డేకి వస్తానని హర్షవర్ధన్ మధ్య ప్రకటించాడు. ఈ సినిమా అకౌంట్లో 10 లక్షలు వేసినట్టు ప్రేక్షకులు ఒకరిని సెలెక్ట్ చేసి అకౌంట్లో డబ్బులు వేస్తున్నామన్నారు. ఈ సినిమా పంపిణీ చేసిన మైత్రి ఫిలిమ్స్ డిస్ట్రిబ్యూటర్ తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ సత్తిరెడ్డి స్వాగతం పలికారు. అనంతరం అంకిత మీడియాతో మాట్లాడుతూ విశాఖ చెందిన తాను 12 సినిమాల్లో చేసినప్పటికీ ఈ సినిమాలోని మంచి గుర్తింపు లభించిందని అన్నారు. ఈ సినిమాను ఆదరిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు.
Hello Rajahmundry. Firstly మీ అందరికీ చాలా సారీ, చాలా ఫాస్ట్ గా రావడానికి ట్రై చేసాం, బట్ ట్రాఫిక్ ఎక్కువ ఉంది. మీరు అందరూ మా కోసం వెయిట్ చేశారు. పెద్ద పెద్ద స్టార్స్ కోసం ఎలాగో వెయిట్ చేస్తారు, మా కోసం కూడా వెయిట్ చేసినందుకు చాలా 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 thank you so much. Gayatri college girls అందరికీ thank you so much for coming down. I love you all. Thank you so much. Thank you so much. So cinema చూసారా మొత్తం? లేట్ అయిందని మళ్ళీ మళ్ళీ చూపించారంటగా పాపం. చాలా సారీ, బట్ పర్లేదా, బాగానే ఉందా స్క్రీన్ మీద? ఓకే, రెండోసారి చూడొచ్చుగా, పర్లేదు కదా. అయితే పర్లేదు. Thank you so much. మీరు ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి. మీరు బయటికి వెళ్ళి సినిమా గురించి ఎంత నవ్వుకున్నారో జెన్యున్ గానే చెప్పండి. ఈ సినిమా ఇంకా 2 వారాలు ఇదే థియేటర్ లో మళ్ళీ మళ్ళీ ఆడి ఇక్కడ ఉన్న డిస్ట్రిబ్యూటర్స్ చాలా హ్యాపీ ఫీల్ అవ్వాలి. మీరందరూ కూడా ఇన్స్టాగ్రామ్ లో సినిమా గురించి పెట్టి నన్ను ట్యాగ్ చేయండి. I would like to see your stories. Okay, line sir madam అంటే విన్నారా? ఆ లైన్ నాతో పాడతారా? తలందనంతటి గొప్పది అంటే తలంపు చూడక తప్పది అంటే తలంచి నవ్విన తప్పే కాదే. ప్రపంచం వింతలు ఎన్నని అంటే నేను ఒప్పుకోనే ఏడని అంటే ఆ నవ్వు కలిపితే 8 అంటే.
ప్రపంచం వింతలు ఎన్నని అంటే నేను ఒప్పుకోనే ఏడని అంటే నీ నవ్వు కలిపితే ఎనిమిది అంటే. Thank you, thank you so so much, thank you so much, thank you, thank you so much.